నమస్తే, నేను ప్రియా. Welcome to E vartha news. ప్రతి ఏడాది నంబులపూలకుంట మండల కేంద్రంలో కొత్త రోడ్డు వద్ద ఆనవాయితీగా కావమ్మ మారయ్య స్వాముల తిరునాల ఉత్సవాలు ఆలయ కమిటీ వారు నిర్వహిస్తారు. మొదటగా భూమి పూజ కార్యక్రమంలో భాగంగా కావమ్మ మారయ్యల విగ్రహాలను పూలమాలలతో అలంకరించి పూజలు చేశారు. మే రెండు నుండి కావున మారాయిల తిరునాల ఉత్సవాలు నిర్వహించేందుకు ఆలయ కమిటీ అధ్యక్షుడు శ్రీధర్ ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రం కొత్త రోడ్డు వద్ద శుక్రవారం కావమ్మ మారయ్య స్వాముల తిరునాల ఉత్సవాలు ముందస్తుగా ఆలయం వద్ద ధ్వజస్తంభకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ ధ్వజస్తంభం భూమి పూజకు పి కొత్తపల్లి మాజీ సర్పంచ్ శ్రీరాముల నాయుడు, మండల భాజపా అధ్యక్షుడు షేక్ బాబ్జాన్, ఆలయ కమిటీ వారు పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. కావమ్మ మారయ్య స్వాముల తిరునాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు భాజపా మండల అధ్యక్షుడు షేక్ బాబ్జాన్ పదివేలు అందిస్తున్నట్లు తెలిపారు. తెదేపా నాయకులు నరసింహులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎత్తన్న చక్కగా ఎత్తన్న.
సరిపోయిందా?
అవి పెట్టేది లేదా?
అవి కట్టేస్తాను.
కింద రాయి పెట్టి
రెండు రాళ్ళు పెట్టు.
చంద్రాలు తీసుకురా చంద్రశేఖర.
వంగదు, వంగదు.
దిగ్గొట్టేది.
దాడ గడపారం చూడ.
మళ్ళీ దిక్కొడతాను.
ఆహా, దాడ గడపారం చూడ.
అంగ వంగదులే, ఇంగ వంగదులే,
వంగదులేమ్మా.
వంగేది వంగదు, కొడితే గట్టిగా ఉంటుంది.
ఇంక కొట్టు బాగుంటుంది. కొట్టేసి.
అడుగుతామ్మా.
నువ్వంతే.
మూడు అడుగులు అంటే ఎంత వస్తుంది బాబు?
ఇప్పుడైనా రామోలా దా.
రామమ్మా.
మూల పెళ్లి కొడుకు అయిపోయినాడు బాగా.